ఇప్పుడు మన కర్నూలులో సత్య ఏజెన్సీస్ వారి 25వ షోరూమ్ ని ఘన విజయంగా ప్రారంభించారు. ప్రారంభోత్సవంకి గాను బిల్డింగ్ ఓనర్ మకం నాగశేషు గారు రిబ్బన్ కట్ చేసి షోరూమ్ ని ప్రారంభించారు. ఆయనతో పాటు సత్య ఏజెన్సీ ఏపీ హెడ్ సెంథిల్ గారు మరియు ప్రముఖ బ్రాండ్ కంపెనీస్ వాళ్ళు పాల్గొన్నారు.
కర్నూలు సత్యా స్టోర్లో మొబైల్ కొన్నానండి, ఐఫోన్. ఇది చాలా మంచి బెస్ట్ ప్రైస్కి వచ్చింది. మొబైల్ కూడా చాలా బాగుంది చూసేదానికి. దీంతో పాటు నాకు గోల్డ్ కాయిన్ కూడా ఇచ్చారు. బయట నేను అడ్వర్టైజ్మెంట్ వల్ల నేను ఇక్కడ వచ్చాను మొబైల్ కొనేదానికి. చాలా బాగుంది, చాలా సంతోషంగా ఉందండి.
కర్నూలులో ఈ సత్య స్టోర్ ఉండడం చాలా బెనిఫిట్ అండ్ ప్రైస్ కూడా చాలా తక్కువ ఉన్నాయి. నేనైతే ఒక ఏసీ తీసుకున్నాను, ఒక టీవీ తీసుకున్నాను, ఒక ఇండక్షన్ స్టవ్ తీసుకున్నాను. మీరు కూడా వచ్చి తీసుకోండి ఏమైనా. ఈ సత్య స్టోర్ ఉండడం చాలా బెనిఫిట్ మనకైతే కర్నూలులో.
అందరికీ నమస్కారం అండి. నా పేరు లకిత. సత్య ఏజెన్సీస్లో ప్రోడక్ట్ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను. సత్య ఏజెన్సీస్ వచ్చేసరికి చెన్నైలో 250 స్టోర్స్ సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నారు. మన ఏపీలో వచ్చేసరికి కర్నూలులో 25th showroom అనేది ఓపెన్ చేశారు. కర్నూలులో ఆల్రెడీ ఒక షోరూమ్ రన్ చేశారు. దాంతోపాటు ఇది సెకండ్ షోరూమ్ ఈరోజు ఓపెన్ చేశారు. మన ఓపెనింగ్ ఆఫర్ కింద వచ్చేసరికి 30,000 పైన కొన్న ప్రతి కస్టమర్కి గోల్డ్ కాయిన్ అనేది ఫ్రీగా ఇస్తున్నారు. 20,000 పైన కొన్న ప్రతి కస్టమర్కి వచ్చేసరికి 2 చైర్స్ ఫ్రీగా ఇస్తున్నారు. ఇది చాలకుండా మన సత్యాలో వచ్చేసరికి 32 ఇంచెస్ నుంచి 75 ఇంచెస్ వరకు అన్ని రకాల టీవీలు అవైలబుల్లో ఉన్నాయి. అది ఆన్లైన్ ప్రైస్ కన్నా చాలా తక్కువ ప్రైస్. ఇదే కాకుండా ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్, ఏసీ, ప్రతి ఒక్కరికి కావాల్సిన హోమ్ అప్లయన్సెస్ అన్నీ కూడా మనకి చాలా తక్కువ ప్రైస్లో అవైలబుల్లో ఉన్నాయి. ప్రతి ఒక్క కర్నూలు వాసులు మన సత్య ఏజెన్సీస్ని విచ్చేసి ఆఫర్స్ని తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.